నమస్తే, welcome to ZB9 news. Peddapalli జిల్లా రామగుండం కేంద్రంలోని RK గార్డెన్లో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ రాజ్ ఠాకూర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రామగుండం నియోజకవర్గ స్థాయి నాయకుల, కార్యకర్తల సన్నాహక సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు హాజరయ్యారు. రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసేలా గడ్డం వంశీని భారీ మెజార్టీతో ప్రతిబింబించేలా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కష్టపడి పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ కుమార్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ మరియు ప్రభుత్వ సలహాదారులు హరికా వేణుగోపాల్, పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యల పరిష్కారం కోసం అదే విధంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఇచ్చిన నిర్ణయం మేరకు వంశీకృష్ణ గారిని పదవిలో తీసుకొచ్చి గతంలో ఈ ప్రభుత్వం పేరుతోని జాతీయంగా అన్ని విధాలు ఇబ్బంది ప్రజలు ఉండాలంటే, ఈ దేశం అఖండంగా ఉండాలంటే, రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే ఇవాళ తెలంగాణ నుంచి మీ అందరికీ నమస్కారం.
మరి వంశీబాబుకు మనం ఇక్కడ ఈ రామగుండంలో అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పి మరి కార్యకర్తలు.
మహిళా సోదరులను మరి ఇక్కడికి వచ్చిన డివిజన్ ప్రెసిడెంట్లను మరి స్వాగతం పలికాము. మరి మీ అందరి సహకారం వల్లే నియోజకవర్గంలో ఈ 7 నియోజకవర్గంలో రామగుండం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ తీసుకొస్తామని చెప్పి అధ్యక్షుడికి, ఎమ్మెల్యే గారికి స్వాగతం చెప్తూ ముగిస్తున్నాను.
రాజ్ ఠాకూర్ గారు దాదాపుగా 15 రోజుల నుంచి
సతీష్, కొంచెం ఆగి.
సభాధ్యక్షులు పాల్గొన్నటువంటి అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేడు ఎన్నికలకు అందరి సన్నద్ధం చేయడానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి మన స్థానిక గారు, మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, ఎంపీ క్యాండిడేట్ గడ్డం వంశీ గారు, ఇతరత్ర నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై హింద్, జై కాంగ్రెస్.
తక్కలపల్లి సర్పంచ్, మండలాధ్యక్షుడు ముక్కర్ శ్రీనివాస్ గారిని మాట్లాడుతున్నారు.
నమస్కారాలు కూడా చెప్పి తెలియజేస్తా ఉన్నాం. డేవిడ్, అందరు బ్యాక్ సైడ్ వెళ్ళాలి. అటు భోజనాల దగ్గరికి పోతా ఉన్నారు.
సభాధ్యక్షులు బొందల రాజేశన్న గారికి, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు అందరూ స్పీచ్ ఇస్తున్నారు. మీ అందరిలో కూడా ఒక ఉత్తేజాన్ని నింపడం కోసం మా అధ్యక్షుల వారు పర్మిషన్ ఇస్తే, యుద్ధమందు సిద్ధంగా నిలిచినడు గడ్డం వంశన్న. పెద్దపల్లిలో ఈ గడ్డ మీద ప్రతి బిడ్డ నిన్ను దీవించి పంపుతారు. ఎవడడ్డమున్న ఎదిరించినడు జన. జోహార్లు, అహ జోహార్లు కాకా వెంకట.
జోహార్లు కాకా వెంకట స్వామి, నిలబడుతాం వంశన్నకు అండగా. అంబేద్కర్తో సహవాసం, ఆ ఇందిరమ్మతో సాన్నిధ్యం.
ఈరోజు సోదరుడు మా వివేక్ గారి కొడుకు వంశీ గారిని ఖచ్చితంగా ఒక మంచి నాయకుడిగా తీర్చిదిద్దాలి, మంచి ఆలోచనలతో పోవాలని నేను కానీ, విజయరమణారావు గారు కానీ, రాజ్ ఠాకూర్ గారు కానీ, ప్రేమ్ సాగర్ రావు గారు కానీ, అదేవిధంగా పెద్దలు వినోద్ గారు కానీ, మరి ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యుడు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ గారు కానీ, డాక్టర్ వివేక్ గారే కానీ అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండి మనం ఒక మంచి నాయకుడిని ఇచ్చిన ఏఐసిసి లీడర్షిప్ పరంగా ముందుకు నడవాలని ఆలోచన చేసి భావి తరాలకు నాయకత్వం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రజా సమస్యలు పాల్గొనాలి, సమస్య పరిష్కారానికి కృషి చేయాలని ఒక పక్కన కుటుంబ పరంగా ఉన్న వారి అనుభవాన్ని, ఇంకో ప్రక్కన ఈ కొత్త తరానికి, యువతకి, మహిళా సోదరులకి వారు ఎదుర్కొంటున్న సమస్యలకి ఇప్పుడు అధునాతనమైన ఈ ప్రపంచంలో నేనేదో చేయాలని తపనతో తృష్ణతో ఉన్న వంశీని మీ ముందర పెడతా ఉన్న తరుణంలో మీ అందరూ ఆశీర్వాదం ఇవ్వాలని కోరడానికి మేమందరం కూడా ఏకతాటిపై ఉందని కోరుతా ఉన్నాం. నిరంతరం మా ప్రభుత్వం ఉన్నా, నేను ప్రభుత్వంలో ఉన్నప్పటికీ అధికారులతో కూర్చొని మాట్లాడి ప్రతి సందర్భంలో ప్రతి క్షణంలో ఈ 30 రోజుల పాటు ప్రతి నిత్యం పనిచేస్తున్న వీలున్నంత వరకు ఆ నీటి రిజర్వాయర్లో ఉన్న నీటిని ఉపయోగించుకోవాలి, దాన్ని ఏ విధంగా నీరు తీసుకురావాలి, రైతన్న పంటలను కాపాడాలని ఒక ఆలోచనతో నేను ముందుకు నడుస్తా ఉన్నాను. వాళ్ళలాగా కూర్చోలేదు. ఈ రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలోనే మళ్ళా 5 సంవత్సరాలకి ఎన్నికలు పోయినప్పుడు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేయకుంటే రాజ్ ఠాకూర్ కూడా ఎన్నికలకు ఓటు అడిగేందుకు పోడు. అదే పత్తిపాడు రిజర్వాయర్ సంబంధించి నేను కానీ, విజయరమణారావు గారు కానీ, వీరు కానీ ఆ పత్తిపాకకు సంబంధించిన రిజర్వాయర్ మేము ఏర్పాటు చేయకుంటే మేము కూడా ఎన్నికలకు పోము. ఇది మా ఛాలెంజ్. మా ఛాలెంజ్ కు సంబంధించి మీరందరూ ఈ రోజు పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడి వంశీని గెలిపించండి. మేము ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈ రోజు మేము చెప్పిన పత్తిపాక రిజర్వాయర్ కానీ, మరి అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, పవర్ హౌస్ సంబంధించి మీరు చెప్పిన జెన్కో పవర్ ప్లాంట్ తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ మనవి చేస్తాం. ఇది మా సంకల్పం, ఇది మా సంకల్పం. ఈ జిల్లాకు సంబంధించిన రైతాంగ సోదరులకు సంబంధించి ఈ విధమైన ప్రయత్నమే కాదు, ఆ సంకల్పంతో ముందుకు పోతాం.